హాయ్ అండి అందరికీ. ఈరోజు పౌర్ణమి. అయితే పౌర్ణమిని కోర్ల పౌర్ణమి అంటారు. ఈరోజు వచ్చే పౌర్ణమిని ది ఈరోజే దత్త జయంతి అని కూడా అంటారు దాన్ని. అయితే మేమైతే కోర్ల పౌర్ణమి రోజు సాయంత్రము ఈ విధంగా చందమామకు చేసి నైవేద్యం పెడతాము. వాటి కోసం ఏం చేస్తామంటే బొబ్బర్లని ఉడకబెట్టుకొని వార్చుకున్న తర్వాత బొబ్బర్లో ఆ బొబ్బర్లని సద్దపిండి పట్టించుకొని ఆ సద్దపిండిలో కొన్ని బొబ్బర్లు వేసి బాగా కలుపుతాము. రొట్టె ముద్దలాగా చేసుకొని సద్దపిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఆ ముద్దలను ఇడ్లీ ప్లేట్కి నూనె రాసి వాటికి ఇట్లా ఒత్తుకుంటాము. ఒత్తుకున్న వాటినన్నిటిని నీళ్లు పోసి ఒక పాత్రలో, ఇడ్లీ పాత్రలోని నీళ్లు పోసి వాటినన్నిటిని ఇడ్లీ పాత్రలో పెడతాము. పెట్టడం వల్ల అరగంట తర్వాత బాగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత వీటిని ఒక్కొక్కటి ఈజీగా పైకి వస్తాయి. వచ్చిన వాటిని దేవుడికి చందమామ దగ్గర బయట ముగ్గేసి అక్కడ నైవేద్యంగా సమర్పించుకుంటాము. అయితే కొన్నేమో నాలుగేమో ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ పిడికిళ్ళు చేసుకుంటాము. ఇదే సద్దపిండితోటి పిడికిళ్ళు చేసుకుని వాటితో పాటే వాటిని కూడా ఉడకనిస్తాము. ఈ ఉడికిన పిడికిళ్ళనేమో తినకుండా బయట కొరికి వేస్తాము. అయితే వెనకటి నుంచి అది దిష్టి పోతుంది అనేసి, కుక్కకు కొరికి వేస్తే దిష్టి పోతుందని పూర్వీకుల నమ్మకము. మేము కూడా అదే విధంగా చేస్తాము. ఈ పిడికిళ్ళనేమో కుక్క కొరికేసి మిగతా వాటినన్నింటినీ చందమామకు నైవేద్యంగా పెట్టి ఆరగిస్తాము.